Friends, welcome to మా ఊరి ముచ్చట్లండి. మనమైతే ఇప్పుడు మన పాలవాగు దగ్గరికి అయితే వచ్చామండి. ఇది వచ్చేసి మల్కాపురం విలేజ్ అండి. ఆ విలేజ్ దగ్గర అయితే పాలవాగు పనులు చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. అవి ఒకసారి చూపిద్దాం, చూడండి మీరు ఒకసారి ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకైతే ఇలాగ కాలువ నిటారుగా ఉండిద్ది కదండి పక్కలెమ్మట, దాన్ని అయితే ఇలాగా స్లోప్ లాగా అయితే చేస్తున్నారు. మీరు ఆ ముందు వైపు కూడా చూడొచ్చు. అలాగే చాలా భారీగా అయితే ఈ పనులు జరుగుతున్నాయండి. ఈ బెడ్డింగ్ కూడా వచ్చిద్దండి పక్కమ్మట, ఈ గడ్డితో గ్రీనరీతో బెడ్డింగ్ కానీ అవి మొత్తం అయితే వస్తాయి అన్నమాట ఈ కాలువల దగ్గర. అలాగే మీరు ఇది కూడా చూసుకోవచ్చు. ఈ లోతు కూడా ఒకసారి చూపిస్తా అండి. ఇవి మొత్తం వెడల్పు వచ్చేసి 130 మీటర్ల వెడల్పు అయితే ఉండిద్దండి మొత్తం. మన ఛానల్లో పాలవాగు దగ్గర ఎలా పనులు జరుగుతున్నాయి, ఎంతవరకు పూర్తవుతున్నాయి అని ప్రతి దాని మీద అప్డేట్ అయితే ఇస్తానే ఉన్నా అండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అక్కడ చూడొచ్చండి మీరు ఆ చివర. అలాగా ఎందుకు ఇంకో స్టెప్ తీసుకుంటున్నానంటే దాని మీద గడ్డిలాగా వేసి మనకి విజయవాడలో అక్కడ చూసుకోవచ్చండి, కాలువల కాడ పక్కమ్మట ఇలాగా గడ్డిలాగా మంచి మంచి ఫ్లవర్స్ లాగా గడ్డితో బెడ్డింగ్ అయితే చేస్తారన్నమాట. ఆ విధంగా చేయడం కోసం అయితే తీస్తున్నారు అనుకుంటున్నా అండి నేను. అందుకే, ఎందుకంటే మనం ఆల్రెడీ కాలువ యొక్క మ్యాపింగ్ చూసుకుంటే దానిలో అయితే అలాగే ఉందండి మోడల్ డిజైను. ఇది మొత్తం చూసుకుంటే మనకి ఇంకా పైన అనేది ఒక స్టెప్ అనేది తీసుకుంటున్నారండి. దాని మీద మనకి వాకింగ్ వే అలాంటిది అయితే సిద్ధం చేస్తారన్నమాట. ఇంకా ముందు చూడొచ్చు, దాదాపు ఈ జేసీబీలన్నీ అయితే ఇక్కడ ఒకటి ఉందండి. అలాగే 2, 3, 4, 5, 6, 7, దాదాపు ఒక చివరి దాకా చూసుకుంటే 20 దాకా ఉన్నాయండి జేసీబీలు అన్నీ అనేవి. 20, 15 దాకా ఉంటాయండి. ఆ చివర కూడా ఉన్నాయి.
అలాగే వెడల్పు కూడా చూడొచ్చండి మీరు, చాలా వెడల్పు ఉంది. మొన్న అయితే మనకి అక్కడ దాకే చూసాం మనం. ఇప్పుడైతే ఈ 2 రోజుల్లో చాలా వరకు అయితే చేశారు. ఇదిగోండి ఈ లెవెల్ జెండాలు పెట్టుకున్నారు కదండి, ఇక్కడ దాకా అయితే తీస్తారు. మీరు అలాగే ఆ లైన్ మార్జింగ్ అయితే చూసుకోవచ్చు, ఆడ ఆల్రెడీ తీసినట్టు కనిపిస్తుంది మనకి. అలాగే ఇలాగా లైన్ లాగా అయితే పోసుకున్నారన్నమాట మార్కింగ్. ఇది మొత్తం అలాగైతే ఒక స్టెప్ చదునైతే చేస్తారండి. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు. అలాగే మనం కొంచెం ముందుకెళ్ళి చూద్దామండి ఒకసారి అటువైపుకి. ఇది మొత్తం మట్టి అయితే అక్కడ నుంచి తీసిందండి. అలాగే మనం ముందు వైపు చూసాం కదా, అలాగే మనం అలాగే చివర జరుగుతూ ఉండడం మనం చూసాం కదా, కొంచెం లోపలికి వచ్చాం. చూద్దాం ఇక్కడ నుంచి. ఇక్కడ కూడా లోపల వైపు కూడా చాలా పనులు జరుగుతున్నాయి. చూస్తున్నారు కదండి. ఇక్కడ కూడా చూపిస్తాం మీకు ఒకసారి ఎంత లోతు తవ్వారు ఏంటి అనేది. 130 మీటర్ల వెడల్పండి ఇది. లోతు కూడా చూడొచ్చు, చాలా లోతుందండి. ఒక 15 అడుగులు పైనే లోతుంది. అంటే వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్లో కూడా ఒక 3 అడుగులు ఉండొచ్చు లోపలికి.
అక్కడ చూస్తే మీకు కనిపించిద్దండి లోతు ఎంత ఉంది ఏంటి అనేది. దాదాపు లారీ వెళ్తేనే మనకి ఆ ఫస్ట్ కనిపిస్తుంది కదండి, అక్కడ దాకా వస్తుందండి అంత పెద్ద టిప్పరే. ఇంకా దానిపైన ఇంకో గట్టుని చూసారా, అది కూడా ఉందన్నమాట. దానిపైన ఇంకో స్టెప్ పైన, ఆ స్టెప్ కింద స్టెప్ అంతవరకు మనకి లారీ ఒక్కటే ఆ స్టెప్ కింద అంతవరకు సరిపోతుందండి. ఇంకా లోతుంది. అదిగోండి చివరి నుంచి లారీలు కూడా వస్తున్నాయి, గమనించవచ్చు మీరు. అక్కడ కూడా మనకి జేసీబీలు ఒక 4 ఉన్నాయండి, అవి పనిచేస్తున్నాయి. ఆ చివర ఒకేసారి బయలుదేరినాయండి 3 లారీలు. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చండి, చాలా దూరం తవ్వారండి. మనం అక్కడ బ్రిడ్జి దగ్గర నుంచి ఇక్కడ తవ్వుకుంటా వచ్చి అలాగే అటువైపు కూడా చాలా లాంగ్ దాకా అయితే తవ్వారండి. అలాగే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆ చివరి నుంచి నేను జూమ్ చేసి చూపిస్తున్నా అండి మీకు. అటువైపు కూడా తవ్వారండి. అలాగే చూసుకుంటే ఇటువైపు కూడా ఆ చివరి దాకా, అది కూడా జూమ్ చేసి చూపించాలి మీకు, ఎందుకంటే చాలా లాంగ్లో ఉన్నాయి అవి అన్నీ. చాలా తొందరగానే తవ్వుతున్నారండి, చాలా స్పీడప్ అయితే చేశారు ఇక్కడ. లోతు ఇటువైపు కూడా చూపిస్తాం మీకు ఒకసారి. చాలా లోతు ఉందండి, చాలా వాటర్ కూడా వచ్చినాయి. దాదాపు ఏ 3 4 అడుగులు 5 అడుగులు పైనే లోతు ఇంకా ఉంది కిందకి. ఈ కాలువకి ఇలాగ అయితే చేస్తున్నారండి, ఇలాగ నిటారుగా ఉండేది కదండి, స్లోప్ లాగా అయితే చేస్తున్నారు. నేనైతే అసలు నేనైతే చూడలేదండి ఇలా కాలువలు తవ్వడం అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అన్నమాట. నేను ఎక్కడా చూడలేదు, మనం పుట్టక ముందే అన్నీ తవ్వేసి ఉన్నాయన్నమాట. ఇలా రాజధాని గురించి అయ్యే పనులు చూడటం అయితే నాకైతే అసలు అదృష్టం అండి. ఎందుకంటే మన రాజధాని తర్వాత ఇప్పుడున్న రోడ్లు తర్వాత మళ్ళీ మారిపోతాయి, అది చూడటం కూడా ఒక లక్కే అన్నమాట.